నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు మన వీడియోలో అండి, ఎవరైతే కనుక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, డబ్బు పరంగా చాలా బాధలు పడుతూ ఉన్నారో, అప్పుల బాధల్లోంచి బయటికి రాలేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మీరందరూ కూడా ఎవరైనా సరే ఉపయోగించి చూడవచ్చు. ముఖ్యంగా 3 వస్తువులు ఉన్నాయండి. ఈ 3 వస్తువులు కూడా కలిపి మనం హాల్లో గనక పెడితే నిజంగా మనీని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. వద్దన్నా కొద్దీ మనకి డబ్బు అనేది ఏదో ఒక రకంగా డబ్బు మనల్ని వెతుక్కుంటూ వస్తూనే ఉంటుంది. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము డబ్బుని ఆకర్షించుకోవడానికి ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. అంటే డబ్బు సంపాదించడం కోసం చాలా కష్టపడుతూ ఉంటాం. అలాంటి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మనకి దక్కనప్పుడు చాలా వరకు కూడా నిరాశపడుతూ ఉంటామండి. ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం, మొక్కుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకి ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయండి. అలాగే ఇంకొకటి కూడా మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా మన ఇంట్లో మనం ఎన్నో రకాలుగా డెకరేషన్స్ చేస్తూ ఉంటాము, చక్కగా అందంగా ఉంచుకుంటూ ఉంటాము ఇంటిని. అలాగే మెయిన్ ఎంట్రన్స్లో అండి మనం కొన్ని విషయాలను గనక గమనించగలిగితే నిజంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వశం అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అని అన్నా కూడా ఆలోచించకుండా మన ఇంట్లోకి వస్తూ ఉంటారండి. అలాగా లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులని, అంటే ఒక 3 రకాల వస్తువులు ఉన్నాయండి. ఈ 3 రకాల వస్తువులని మన హాల్లో, మనం నివసించే మెయిన్ హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లో అండి, మీరు ఎక్కడైనా డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ కానీ, లేదంటే షెల్ఫ్లో కానీ, మీరు ఎక్కడైనా సరే హాల్లో ఒక పక్కన ఏ మూలైనా పెట్టచ్చండి. ఈశాన్య మూలలో పెడితే ఇంకా మంచిది. అలాంటి 3 వస్తువులు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఇవి 3 కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు అండి. అమ్మవారిని ఇట్టే ఆకర్షించగలిగే శక్తి ఉన్న ఒక వస్తువులు అనమాట. ఇంకా అవి ఏంటి అని అంటే, మనం ఫస్ట్ ఒక మట్టి ప్రమిద తీసుకోవాలండి. మట్టి ప్రమిదతో చక్కగా పసుపు కుంకాన్ని రాసేయండి. కొంచెం మట్టి ప్రమిద పెద్దది తీసుకోండి. మీరు మామూలుగా ఇంతకుముందు ఉపయోగించిన మట్టి ప్రమిద అయినా సరే పర్వాలేదు. అందులో పసుపు కుంకుమ అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు కాబట్టి చక్కగా పసుపు కుంకుమని రాసేసి, ఆ తర్వాత కొంచెం కల్లుప్పుని ఆ ఆ కప్పు మట్టి పాత్ర ఏదైతే తీసుకున్నారో అందులో కల్లుప్పుని నింపేసేయండి. నింపేసిన తర్వాత దాని మీద మీరు ఏం చేస్తారు అని అంటే, కల్లుప్పు అంటేనే మనకందరికీ తెలుసు లక్ష్మీదేవి నివాసం చేసే స్థలం అండి. అందువల్ల కల్లుప్పుని మనం ఎక్కువగా ఎక్కడైతే కనుక ఉపయోగిస్తూ ఉంటామో అక్కడ అమ్మవారు ఎక్కువగా ఉంటూ ఉంటారంట. అందువల్ల అందరిళ్లలో కూడా అండి చాలామంది అక్క మా ఇంట్లో కల్లుప్పు లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే తెలియక మనం సాల్ట్ని ఉపయోగిస్తూ ఉంటాం. అలా సాల్ట్ కంటే కల్లుప్పుని ఉపయోగించడం, పరిహారాలకి ఉపయోగించడం, పూజ గదిలో కల్లుప్పుతో పరిహారాలు చేయడం అనేది కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కల్లుప్పుతో పాటు ఇంకొక 2 వస్తువులను కూడా కలిపి మన హాల్లో కనుక ఇలా పెట్టగలిగితే నిజంగా మనం చేసే హార్డ్ వర్క్కి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఒక్కొక్కసారి అనుకుంటాం కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు ఏంటి అని అంటే, ఒక నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మనకి ఆ ఆదాయం అనేది చేతికి అందకపోవచ్చండి. అందువల్ల ఇలాంటి పరిహారాలు చేస్తే చక్కగా money అనేది మనకి అట్రాక్ట్ అవుతుంది. ఇంకా అలాంటి మట్టి పాత్రను తీసుకొని అందులో కల్లుప్పుని పోసిన తర్వాత ఒక 7 లవంగాలను తీసుకోండి ఫ్రెండ్స్. ఆ 7 లవంగాలు కూడా ఈ కల్లుప్పు మీద చక్కగా రౌండ్గా సర్కిల్ లాగా చక్కగా అలంకరించుకోండి. కల్లుప్పు మీద 7 లవంగాలు చక్కగా మనకి ఏది కూడా విరగకుండా చక్కగా నీట్గా ఉండి 7 లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలు కూడా అమ్మవారికి అంటే లక్ష్మీదేవి అమ్మవారిని మనం అట్రాక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి, వశీకరణ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. వాటితో పాటు మీరు ఏం చేస్తారనంటే 3 10 రూపాయల కాయిన్లు, 3 1 రూపాయి కాయిన్స్, మొత్తం 33 రూపాయలు మనకు కావాలండి. అంటే ఈ లవంగాల మీద ఒక 10 రూపాయల కాయిన్, ఒక 1 రూపీ, మళ్ళీ ఒక 10 రూపాయల కాయిన్, ఒక 1 రూపీ, అలా మళ్ళీ ఒక 10 రూపాయల కాయిన్, 1 రూపీ, ఇలా 3 చోట్ల కూడా 3 10 రూపాయల కాయిన్లు, 3 1 రూపీ కూడా వేసి పెట్టామండి హాల్లో మనం. మొత్తం కలిపితే మనకి ఎంత అవుతుంది? 33 రూపాయలండి. 33ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 6 అనే సంఖ్య వస్తుంది. 6 అంటే సుఖ భగవానుడికి చక్కగా ఇష్టమైన సంఖ్య అండి. అందువల్ల ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం నాడు చేసుకోండి ఫ్రెండ్స్. శుక్రహోరా సమయం ఉదయము, మధ్యాహ్నము, ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, ఆ తర్వాత రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. కాబట్టి అటువంటి సమయాలలో ఏదో ఒక సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసి హాల్లో పెట్టండి ఫ్రెండ్స్. వారానికి ఒక్కసారి ఇలా చేయండి. వారం వారం కూడా 3 వారాలు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇప్పుడున్న పరిస్థితి కంటే మీరు ఒక్క వారం చేస్తేనే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒక వారం చేసి కంటిన్యూ అయిన తర్వాత ఆ కల్లుప్పుని ఏం చేస్తారు అని అంటే, మీరు మామూలుగా ఆ లవంగాలు ఎక్కడైనా తీసి చెట్లలో పడేయండి. కల్లుప్పుని మామూలుగా మీరు వాష్ బేసిన్లో పోసి వాటర్ తిప్పేసేయండి. ఇంకా 33 రూపాయలు మనం పెట్టాం కదా ఆ కల్లుప్పు మీద, ఆ 33 రూపాయలు కూడా తీసి దాచిపెట్టండి ఎక్కడైనా సరే ఒక చిన్న డబ్బాలో వేసి. మళ్ళీ వచ్చే వారం చేస్తున్నాం, రెండో వారం కూడా సేమ్ ఇలాగా చేయండి. మళ్ళీ 33 రూపాయలు మనం పెడుతున్నాము. అలాగ 3 వారాలు చేస్తామండి, మనకి 99 రూపీస్ వస్తుందన్నమాట.
అలాగే 3 వారాలు కూడా చేసిన ఆ డబ్బుని ఒక శుక్రవారం నాడు వెళ్ళి అమ్మవారి హుండీలో వేసేసేయండి. ఇలాగా చేయడం వల్ల రెండో వారంలోనే మీకు మంచి మార్పు అనేది కనిపిస్తుందండి. ఎక్కడన్నా ఆటంకాలు ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా అవన్నీ కూడా చక్కగా తొలగిపోయి ఆదాయం సమయానికి రావటం, చేతిలో డబ్బు అనేది నిలబడడం, వేరే ఇంకొక అవకాశాలు, మంచి మంచి అవకాశాలు కూడా వెతుక్కుంటూ రావడం అనేది గమనిస్తూ ఉంటారు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ప్రతిఫలం అనేది ఎంత చక్కగా ఉంటుందో. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.